సంగారెడ్డి జిల్లాలోని సదాశివపేట అంకినపల్లి గ్రామాన్ని కలిపే ప్రధాన రహదారి గుంతలమయంగా మారిందని, భారీ వాహనాలు, టిప్పర్లు తిరుగుతుండడంతో ద్విచక్ర వాహనదారులకు, ఇతర చిన్న వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, రాత్రివేళల్లో వీధిలైట్లు లేక కంపెనీలకు పోయి వచ్చే వారికి మరింత ఇబ్బందికరంగా ఉంటుందని, ఊళ్లోకి రావాలంటేనే భయంగా ఉంటుందని మండల ఎస్సీ సెల్ సభ్యులు, అంకెనపల్లి యూత్ కాంగ్రెస్ నాయకులు అవినాష్ తెలిపారు. గత పది సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు వెడల్పు చేసి కొత్త రోడ్డు నిర్మాణం చేయాలని అధికారులను కోరారు.
నా పేరు అవినాష్ అండి. నాది అంకెనపల్లి విలేజ్, సదాశివపేట మండల్, సంగారెడ్డి డిస్టిక్. మా యొక్క గ్రామంలో మరి రోడ్డు ఖరాబ్ అయ్యి మొత్తం ఇంచుమించు పన్నెండు సంవ పది సంవత్సరాల పైన అవుతుంది. ఆ యొక్క పది సంవత్సరాలు ఇప్పటి వరకు మా దగ్గర రోడ్డు బాగు చేయించలేరు, రోడ్డు వేయించలేరు. పది పన్నెండు సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే మా యొక్క గ్రామంలో కావచ్చు, ఈ యొక్క స్టేట్లో కావచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి అభివృద్ధి అనేది మా గ్రామంలో జరగలేదు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. మా చుట్టుపక్కల ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీలో ఎంఆర్ఎఫ్ ఉంది, మళ్ళీ ఇక్కడ పెన్నార్ ఉంది. ఆ కంపెనీలలో కూడా సరైన ఉద్యోగ అవకాశాలు కూడా మాకు రాలేవు. మా గ్రామంలో మళ్ళీ చేన్ల కాడికి వ్యవసాయానికి వెళ్ళడానికి కొన్ని కొన్ని దారులు ఉన్నాయి. ఆ దారులు కూడా చెట్ల పొదలు అవి ఉన్నాయి, కానీ ఆ రోడ్లు గిట్ట సరిగా లేవు. అవి చాలా శిథిలావస్థలో ఉన్నాయి. వర్షాకాలం పడితే రైతులు వ్యవసాయానికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ముందు పది ఏళ్ళు పరిపాలన చేసిన సర్పంచులు కావచ్చు, అలాగే పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, వాళ్ళు ఇప్పటి వరకు కూడా మా యొక్క గ్రామంలో సరైన అభివృద్ధి అనేది చేయలేరు. కాబట్టి ఈ యొక్క మా యొక్క గ్రామంలో ఈ యొక్క రోడ్డును మరి ప్రభుత్వ అధికారులు స్పందించి, ఇప్పుడున్న ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉంది కాబట్టి అతి తొందరగా ఈ ప్రభుత్వ అధికారులు అందరూ స్పందించి మా యొక్క గ్రామానికి తొందరగా రోడ్డు శాంక్షన్ చేయించగలరని మా యొక్క గ్రామస్తుల తరపున మేము అడుగుతున్నాం. రోడ్డు విస్తీర్ణం కూడా చాలా అంటే చాలా చిన్నగా ఉంది. రోడ్డు విస్తీర్ణం పరిచి కొత్త రోడ్డు వేయాలని మా యొక్క గ్రామస్తుల తరపున మేము అందరం మరి మీడియా ముందుకు వచ్చి అడగడం జరుగుతుంది. ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. కావున మిగతా అధికారులందరూ కూడా తొందరగా స్పందించి మా యొక్క రోడ్డును బాగు చేయించగలరని మనం చేసే. ఎందుకంటే ఈ యొక్క రోడ్డుకు మళ్ళీ గర్భిణులు వెళ్ళడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు మరి రావడానికి కూడా ఇబ్బందిగా ఉన్నది. మళ్ళీ ఇంకోటి మా యొక్క గ్రామంలో ప్రధాన సమస్య ఏంటంటే కంపెనీలు ఉన్నప్పటికీ మరి ఇప్పటి వరకు కూడా మా యొక్క గ్రామం వరకు మరి లైటింగ్ సమస్య ఉంది. ఆ లైటింగ్ సమస్య లేదు. చీకట్లో అర్ధరాత్రి రావడం వల్ల మరి బండ్లు పడిపోవడము, యాక్సిడెంట్లు అవ్వడము, కొందరికి కాళ్ళు చేతులు ఇరగడం వంటివి కూడా జరిగింది. వీటిని అన్నిటినీ ప్రభుత్వ అధికారులు అందరూ దృష్టిలో పెట్టుకొని మా యొక్క గ్రామానికి అతి తొందరగా మరి రోడ్డును ప్లస్ లైటింగ్ను శాంక్షన్ చేయించగలరని మీడియా ముందుకు వచ్చి మనవి చేస్తున్నాం.
మా ఊర్లో చాలా ఆదాయం ఉంది, పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. పెన్నార్ ఫ్యాక్టరీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా దాంట్లోనే ఉంది, ఎంఆర్ఎఫ్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా దాంట్లోనే ఉంది. ఆదాయం ఎక్కువ ఉన్నా కూడా మనకు డెవలప్మెంట్కు నోచుకోలేకపోతున్నది విలేజ్. ఇది చిన్న ఒక కిలోమీటర్ కూడా లేదు, కిలోమీటర్ కిలోమీటర్న్నర కూడా లేదు. చిన్న చిన్న రోడ్ ఇది. ఈ రోడ్డు కూడా డ్యామేజ్ అయ్యి చాలా రోజులు అవుతున్నది. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి మా నిధులు మాకు ఖర్చు పెట్టినా కూడా మేము డెవలప్ అయిపోతాము. నిజానికి చెప్పాలంటే మరి నిధులు కూడా ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతున్నాయో తెలియదు. ఎంఆర్ఎఫ్ ట్యాక్సులు కానీ అవి కానీ, ఇక వచ్చే ప్రొవిజనల్ ట్యాక్సులు అవి ఉంటాయి కదా, అవి కూడా డైవర్ట్ అవుతున్నదని మాకు తెలుస్తున్నది. కాబట్టి ఏది ఏం లేకున్నా కనీసం ఈ రోడ్ అన్న డెవలప్ చేస్తే, ఎందుకంటే చాలా చీకట్ల మూడు షిఫ్ట్లు తిరుగుతుంటారు చాలామంది కార్మికులు దగ్గర దగ్గర ఫ్యాక్టరీలకు. వాళ్ళు నైట్లో వచ్చినప్పుడు వాళ్ళు బైకుల మీద ఒకసారి స్కిడ్ కావడం కూడా జరుగుతున్నది, వాళ్ళకు దెబ్బలు కూడా తగులుతున్నాయి. కాబట్టి ఈ రోడ్డు కూడా కొద్దిగా వెడల్పు చేసి దీని మీద తొందరగా అతి తొందరగా ఈ యొక్క దీన్ని తార్ రోడ్డును శాంక్షన్ చేయగలరని మా విలేజ్ తరఫున మేము కోరుకుంటున్నాం.
మా గ్రామంలోని అంకెనపల్లి శివారు నుంచి ఊళ్ళో దాకా రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. మాకు చాలా మంది ముంగటొచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఊళ్ళో తిరగలేకుండా మాకు పరిస్థితులు ఇదైపోయినాయి. రేపు పొద్దుగాల ఎలక్షన్లో మీరు ఎట్లా తిరుగుతారు ఊళ్ళో అని మాకు బాధ పెడుతున్నారు. మేము ఏం చేయాలని అర్థం కాక మేము ముందుకొచ్చి ఈ ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఎలాంటి బాధ కలగకుండా జల్దిన అధికారులు కానీ లేదు కంపెనీ వాళ్ళు కానీ ఇతర ఇతర కంపెనీలు ఉన్నాయి, మస్తు కంపెనీలు ఉన్నాయి. వాటి మూలంగా గిట్ట ప్రైవేట్ బస్సులు గిట్ట వస్తున్నాయి. వాటి మూలంగా గిట్ట రోడ్డు చాలా ఖరాబ్ అవుతున్నది. వాళ్ళు గిట్ట స్పందించి ప్రభుత్వం నుంచి గిట్ట మాకు జల్దీ రోడ్డు రిపేర్ చేయవలసిందిగా ఈ యొక్క వచ్చిన వారికి మీడియాకు మా యొక్క గ్రామం నుంచి అందరికీ నమస్కారం చేసి ముగిస్తున్నాను.